హాయ్ అండి, చక్రాలని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. వాటికి పిండి అనమాట, జంతికలు, chakralu, murukulu ఏదైనా అనొచ్చు. ఇక్కడ నేను మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, ఆ వేయించిన శనగపప్పు తీసుకున్నాను. అంటే కిలో బియ్యానికి పావు కిలో వేయించిన శనగపప్పు అనుకోవచ్చండి. కొలత లెక్క ప్రకారం అయితే మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు వేయించిన శనగపప్పు, అలానే కొంచెం సగ్గుబియ్యం, పావు గ్లాసు సగ్గుబియ్యం అనమాట. ఈ మూడు కలిపి పిండి పట్టించేసుకుంటే మనకి chakralu, ఈ పిండితో chakralu చేసుకుంటే చాలా టేస్ట్గా గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు నేను కొంచెం పిండిని తీసుకొని సరిపడా ఉప్పు వేసుకొని, మనం వాము వేసుకుంటే అరుగుదల ఉంటుందన్నమాట. సో వాము వేస్తేనే వీటికి టేస్ట్ అనమాట. సో వాముని నేను కడిగి వేస్తాను. ఓన్లీ శనగపిండితో అన్నా వేసుకోవచ్చు chakralu, బట్ అవి కొంచెం గ్యాస్ టైప్ వస్తాయి అన్నమాట. ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇప్పుడు ఇందులో కొంచెం పాల మీద మీగడ స్టోర్ చేస్తాం కదా వెన్న చేయటానికి, దాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటే గుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలిసే విధంగా కలుపుకొని వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని మనం చక్రాల గిద్దలో పెట్టుకునేటట్టు ముద్దలల్లే చేశారనమాట. ఫస్ట్ ఈ వెన్న, వాము, ఉప్పు మొత్తం పిండి అంతటికి పట్టించేసాను అనమాట. ఇప్పుడు ఒక్కొక్క రవ్వ వాటర్ ఇలా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని ముద్దలల్లే చేసుకోవాలి. చక్రాల గిద్ద ఉంటే పర్వాలేదండి. ఇప్పుడు గన్ టైప్ వస్తున్నాయి, రకరకాల వస్తున్నాయి అన్నమాట chakralu పిండుకునేవి. ఇప్పుడు నేను ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తము కలిపి, మొత్తము ఒకేసారి కలుపుకోవచ్చు, లేదు మొత్తం ఉప్పు ఇవన్నీ పిండికి పట్టించేసాం కాబట్టి ఒక్కొక్క రవ్వ వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఎప్పుడు చక్రం తిప్పుకుంటామో అప్పుడు ముద్దల్లే చేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఎక్కువ పిండి ఉన్నప్పుడు అయితే మా అత్తగారు అలానే చేసేవారు. ఇప్పుడు కొంచెం క్వాంటిటీ తక్కువే కాబట్టి నేను మొత్తము కూడా వాటర్ యాడ్ చేసేసి పిండల్లే కలిపేస్తున్నాను అనమాట, చపాతీ పిండల్లే. ఇలా మొత్తం కలిపేసేసిన తర్వాత అప్పటికప్పుడు ముద్దలు ప్రిపేర్ చేసుకోకుండా ఇలా ముద్దలు చేసేసి పక్కన పెట్టేసేస్తాను అనమాట. ఒకసారి మీరు ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ అయితే పిండిని, ఎక్కువైతే పిండిని కానీ తక్కువైతే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాండీలో ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇలాగా జంతికల గిద్దలో వేసి మొత్తం పిండుతున్నాను. ఇవి కొంచెం సెగ వచ్చిందనుకోండి చేతి మీదకి అవ్వకుంటుంది కదా, దాని మీద పిండి దాన్ని దీంట్లో రివర్స్ చేసినా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీకు ఇక్కడ వెడల్పుగా నూనె ఎక్కువ ఉంటే రెండు ఒకేసారి చేసేయచ్చు అనమాట. ఇక్కడ నురగ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు వేసినాక నురగ అంతా పోతుంది కదండి, అప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇవైతే చాలా గుల్లగా వచ్చినాయి అనమాట. ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకొని వేయించుకోవాలి. తెల్లగానే ఉంటాయండి ఇవి, మరీ నలుపు అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా రావన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే అయిపోయినాయి కూడాను. అన్ని ముద్దలు చేసి ఇవే చూపిస్తున్నాను అనుకోమాకండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది. సరే చూద్దాం అనేసరికల్లా ఇవి ఇన్నే ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు ఇలా పిండి పట్టించుకొని ట్రై చేయండి, chakralu చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.